మొదటేమన్నా పట్టాలు ఎక్కడిస్తామన్నారు, ఈ లేరు, అంత డబ్బులు తీసుకురాలేడు అన్నారు. మన ముఖ్యమంత్రి గారు బతిలాడారో ఏం చేసుకున్నానో నేను డబ్బులు తెచ్చి పట్టాలు డబ్బులు కట్టాం. కట్టిన తర్వాత టైం లేదు, పట్టాలు ఎవరు అన్నారు. సరే, అవి కూడా తయారు చేసి రిజిస్ట్రేషన్ చేసి కూడా తయారు చేసిస్తే ఇప్పుడేమంటారు, అవి దొంగ పట్టాలు అంటారు. నేను చెప్తా ఉన్నా ఆ జనార్దన్కి దొంగ మాటలు మాట్లాడబాక ఒకటే చెప్తా ఉన్నా, ఈ దొంగ పట్టాలు కానీ ఇది అబద్ధాలైతే వెంటనే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా, లేకపోతే ఇది అబద్ధమైతే నువ్వు పోటీ చేయకుండా ఉంటావా అని అడుగుతా ఉన్నా. మాట కరెక్ట్గా ఉండాలి, ఏదైనా నేను సిద్ధం, దేనికైనా నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ప్రజల్ని మోసం చేసి రకరకాలుగా అంటాడు. ఇప్పుడు నేను వస్తే 2 సెంట్లు ఇస్తానంట. ఏమా నువ్వు 5 సంవత్సరాలు ఉన్నా ఒక్క పట్టా ఇచ్చావా? ఎవరు ఇస్తున్నారు? ఒక పట్టా ఇచ్చావా? అంత ముందులో కూడా పట్టాలు రాజీవ్ కాలనీ కానీ ఇందిరా కాలనీ కానీ పట్టాలు ఇచ్చింది ఎవరమ్మా? రాజశేఖర్ గారి టైంలో అప్పుడు ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు నేను ఇచ్చి కట్టించాం, స్థలాలు ఇచ్చాం. చెప్పమనండి, ఒక్క పట్టా ఇచ్చాడేమో. మళ్ళా కొన్ని పట్టాలు ఇస్తే అవి క్యాన్సిల్ చేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చేదానికి ప్రయత్నం చేశాడు. సిగ్గుండాలి దేనికైనా. ఇచ్చిన మార్చడం కరెక్ట్ కాదు, నువ్వు సొంతంగా తీసుకొచ్చి ఇయ్యాలి కానీ ఇచ్చిన వాళ్ళు క్యాన్సిల్ చేసి మేము ఇస్తామని చెప్పడం కాదు. మళ్ళీ అంటాడు కొద్ది దూరంగా ఇచ్చాడు అంటాడు. అంటే నేను అడుగుతా ఉన్నా, ఏయా నువ్వేమన్నా మీ ఇంటి పక్కన టిడ్కో హౌస్ కట్టావా? ఇప్పుడు 10 మంది 100 మంది అంటే టౌన్లో ఎక్కడైనా ఇవ్వచ్చు, ఎక్కడి నుంచి తెచ్చిస్తావు టౌన్లో స్థలం? 25,000 మందికి పార్ట్ ఆఫ్ the టౌన్లో ఆడిస్తారు. ఎవరైనా ఎగలుగుతారా? ఆయన ఏమన్నా 100 మందికి ఏమన్నా చూస్తా ఎందుకు మాట్లాడతావు? ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆయన టిడ్కో హౌస్లో అప్పుడు ఎక్కడ కట్టాడు? కొత్తపట్నం మండలంలో కట్టాడు, అల్లూరు దగ్గర. మనం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్లోనే ఈ రోజు ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కార్పొరేషన్కి ఇప్పుడు మీకున్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఎట్లుందో అది కూడా కార్పొరేషన్లోనే ఉంది, ఆ స్థలం కార్పొరేషన్లోనే ఉంది, మన ఒంగోలు కార్పొరేషన్లోనే ఉంది. అది ఆయన ఇచ్చిన టిడ్కో హౌస్ కొత్తపట్నం మండలంలో ఉంది. ఆయన కూడా మాట్లాడతాడు మళ్ళా. ఎందుకు ప్రజల్ని మభ్యపెట్టేదానికి మాట్లాడటం కాదు, ఏదైనా కానీ కరెక్ట్గా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.